Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మొదటి యోహాను 3వ అధ్యాయము 20వ వచనాన్ని చూసుకుందాం. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యం గల వారమగుదుము. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. చూడండి, యోహాను భక్తుడు మరి హృదయము దోషారోపణ చేయకుండా గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఈ వచనంలో మనల్ని దేవుడు ప్రియులారా, దేవునికి ఎంతో ప్రియమైన వారులారా మరి అని సంబోధిస్తూ మన హృదయము దోషారోపణ చేయకుండా ఉండాలి. ఒకవేళ ఆ విధంగా మనం ఉంటే మనం చాలా ధైర్యంగా ఉంటాము అని ఈ వచనం మనకు తెలియజేస్తా ఉంది కదండి. మన హృదయము దోషారోపణ చేయకుండా ఉండాలి అంటే మనము పాపములు చేయని వారిగా ఉండాలి, నీతిగా జీవించే వారిగా ఉండాలి, పరిశుద్ధంగా జీవించే వారిగా ఉండాలి. అలాంటి సమయంలో మన హృదయం మనల్ని దోషారోపణ చేయదు. కొన్నిసార్లు మరి పాత విషయాలు జ్ఞాపకం వచ్చి, లేదా మరి మాటి మాటికి కొన్ని కొన్ని విషయాల్లో పడిపోవటం బట్టి, కొన్ని విషయాల్లో బలహీనపడడం బట్టి, హృదయము మరి అనేక సార్లు దోషారోపణ చేయడం బట్టి కొంతమంది సంఘానికి రారు, మరి ప్రభు దగ్గరికి రారు. ఇలాంటి వారి కోసము, పాపుల కోసమే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినాడని మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారి పవిత్ర రక్తము నిన్ను పరిశుద్ధపరుస్తుందని నీవు గ్రహించాలి. మనం పాపం చేసినట్లయితే దాన్ని ఒప్పుకున్నప్పుడు ప్రభు మనల్ని క్షమించి తన పవిత్ర రక్తం ద్వారా కడుగుతాడు. మన హృదయాన్ని ప్రభు కడుగుతారు, మన మనస్సాక్షిని ప్రభు కడుగుతాడు. అప్పుడు అది దోషారోపణ చేయకుండా ఉంటుంది. మరి ఈ దోషారోపణను బట్టి చాలామంది దేవుని దగ్గర రావట్లేదు. నీ పాపములను ప్రభు క్షమించగలడు, నిన్ను ప్రభు పవిత్రునిగా మార్చగలడు, నీవు బలహీనతను దేవుడు బలంగా మార్చగలడు. నీ హృదయము దోషారోపణ చేయకుండానట్లు తన పవిత్ర రక్తం ద్వారా నిన్ను శుద్ధీకరించి నిన్ను ధైర్యపరచగలడు. సిలువలో శక్తి ఉంది, సిలువలో విడుదల ఉంది. మరి నిన్ను ధైర్యం గల విశ్వాసిగా ప్రభు నిలబెట్టగలడు. అయితే నీవు దేవునికి దూరంగా పారిపోవద్దు, కానీ ప్రభువుకు దగ్గరగా రావాలి. ఆమెన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అనేక విషయాలను బట్టి మా హృదయము మా మీద దోషారోపణ చేస్తా ఉంది. అయ్యా, మా హృదయాన్ని పవిత్రపరచండి. నీ పవిత్ర రక్తం ద్వారా మా పాపాలను కడగండి. మమ్మల్ని పరిశుద్ధులుగా చేయండి. నీతి మార్గంలో నడిపించండి. ధైర్యంగా విశ్వాసంతో ప్రార్థన చేస్తూ నీ ఎదుట మంచి సాక్షిగా ఉండే కృపనివ్వమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.